Hi, welcome back to our channel Anjali FoodAdo. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఓంకారేశ్వరం జ్యోతిర్లింగం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఓంకారేశ్వరం జ్యోతిర్లింగం అనేది మధ్యప్రదేశ్లో అయితే ఉంది. గుంటూరు నుంచి ఉజ్జయిని చేరుకొని ఉజ్జయినిలో మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ అయితే విజిట్ చేశాము. ఇప్పుడు వచ్చేసి ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వరం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వరం టెంపుల్ 140 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. జస్ట్ 140 కిలోమీటర్స్ దూరంలో మనకి రెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. సో ఈ టూ టెంపుల్స్ విజిట్ చేసేలాగా ప్లాన్ చేసుకోండి. ఆల్రెడీ ఉజ్జయిని వీడియో పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వరం చాలా తక్కువ బస్సెస్ అయితే ఉంటాయి. డైరెక్ట్ బస్సు ఉంటే మీరు డైరెక్ట్ బస్సులో వెళ్ళొచ్చు. డైరెక్ట్ బస్ కనుక లేకపోతే ఉజ్జయిని నుంచి ఇండోర్కి వెళ్ళి ఇండోర్ నుంచి ఓంకారేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. ప్రైవేట్ బస్సెస్ అనేవి ఎక్కువగా ఉండవు. సో మనకి తక్కువ బస్సెస్ అయితేనే ఉంటాయి. మేమైతే క్యాబ్లో అయితే విజిట్ చేసాము. ఆల్మోస్ట్ మీకు ఉజ్జయినిలో క్యాబ్ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఓంకారేశ్వరంలో విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అయితే టూ మోస్ట్ ప్లేసెస్ అయితే ఉన్నవి. అవి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓంకారేశ్వరంలో రూమ్స్ మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు. రూమ్ వచ్చేసి 600 to 700 అయితే ఉంటుంది. ఇదే అండి ఓంకారేశ్వరం టెంపుల్ వ్యూ. ఓంకారేశ్వరం జ్యోతిర్లింగం రెండు భాగాలుగా ఉంటుంది. పరమశివుడు వరంతో జ్యోతిర్లింగం రెండు భాగాలుగా చీలి ఓంకారేశ్వర్ అండ్ అలానే మహాలేశ్వర్ అనే పేరుతో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నది మీరు ఓంకారేశ్వరం టెంపుల్. ఈ నది వచ్చేసి నర్మదా నది. ఓల్డ్ బ్రిడ్జ్ ఎంట్రన్స్ కూడా మీకు సైడ్ వ్యూలో కనిపిస్తుంది. ఓంకారేశ్వరం టెంపుల్ అనేది నర్మదా నది మధ్యలో ఉంది, ఒక దివిలో ఉంటుంది. మనం ఇక్కడ బోట్ నుంచి కానీ లేకపోతే హ్యాంగింగ్ బ్రిడ్జ్ నుంచి కానీ మనం నర్మదా నదిని దాటుకొని ఓంకారేశ్వరం టెంపుల్కి అయితే చేరుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఈ ఆలయం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మేము వచ్చేసి ఓంకారేశ్వరం టెంపుల్కి వెళ్ళడానికి బోట్లో అయితే ప్రయాణిస్తున్నాము. టికెట్ వచ్చేసి 50 rupees per person. So boat అయితే స్టార్ట్ అయిపోయింది. నర్మదా నది మధ్యలో ఓంకారేశ్వరం టెంపుల్కి వెళ్తూ వ్యూ అయితే చాలా అంటే చాలా ఆనందకరంగా ఉంటుంది. సో మా బోట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ద్వాదశి జ్యోతిర్లింగం క్షేత్రంలో నాలుగవది ఈ ఓంకారేశ్వరం ఆలయం అనేది. సో నర్మదా నది కావేరి సంగం అనేది కలుస్తుంది ఇక్కడ. మనం పైనుంచి చూస్తున్నట్టయితే ఈ ఓంకారేశ్వరం టెంపుల్ అనేది ఓంలో కనిపిస్తుంది. సో ఈ ఓంకారేశ్వరంకి ఓంగా ఉంటుంది అని చెప్పేసి ఓంకారేశ్వరం టెంపుల్ అని చెప్పి పేరు వచ్చింది. ఈ బోట్ షికార్ అనేది చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సో మనకి టికెట్ వచ్చేసి 50 రూపీస్ అయితే తీసుకున్నారు పర్ హెడ్కి. అండ్ మనకి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ టెంపుల్ దగ్గరికి అయితే డ్రాప్ చేస్తారు. మీరు ఎదురుగా చూస్తున్నది ఓంకారేశ్వరం జ్యోతిర్లింగం టెంపుల్.
ఈ టెంపుల్ అనేది మనకి స్టేట్స్ రూపంలో అయితే ఉంటుంది. సో మేము వచ్చేసి నర్మదా నది పుష్కరాల టైంలో వెళ్ళాం కాబట్టి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ మాకు ఆలయంలో దర్శనం చేసుకోవడానికి స్వామివారిని 3 to 4 hours అయితే క్యూలో అయితే ఉంచున్నాము. సో చూస్తున్నారు కదండి, నర్మదా నది అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మేము వచ్చేసి పుష్కర స్నానం చేసుకొని అండ్ తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరాము. అండ్ పైనుంచి మనకి బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. హ్యాంగింగ్ బ్రిడ్జ్ నుంచి కూడా మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. కాకపోతే పెద్దవాళ్ళు ఉంటే కొంచెం స్టెప్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మేము ఇలా బోట్లో అయితే షికార్ చేస్తున్నాము. సో ఈ ఎక్స్పీరియన్స్ అనేది కూడా చాలా బాగుంటుంది, బోట్ షికార్ ఎక్స్పీరియన్స్ అనేది. అండ్ మనకి ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్. ఆ టెంపుల్స్ మొత్తం విజిట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ అలానే ఓంకారేశ్వరం టెంపుల్ దగ్గర మనకి షాపింగ్ కూడా ఉంటుంది. సో మీరు ప్రసాదం కానీ లేకపోతే స్వామివారి పూజ వస్తువులు ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ చక్కగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మేము అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి అయితే వచ్చేసాము బోట్లో వచ్చేసి. అండ్ ఫైనల్గా అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకి ఈ షాపింగ్ అనేది ఉంటుంది. సో ఈ టైంలో అయితే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మాకు రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ బోట్లో అయితే వెళ్ళాము. సో బోట్ వచ్చేసి అప్పుడు 200 అయితే తీసుకున్నారు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ బ్రేక్ అంట. సో అప్పుడు మనకి బోట్స్ అనేవి ఎలాంటి అవైలబిలిటీ ఉండదు కాబట్టి సో మీరు త్వరగా ఎర్లీగా స్టార్ట్ అయిపోయి ఎర్లీగా రిటర్న్ అవ్వడానికి అయితే చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు వచ్చేసి స్వామివారికి సంబంధించిన పూజా వస్తువులు అండ్ అలానే బ్యాంగిల్స్, లేడీస్కి కావాల్సిన కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో మేమైతే టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ షాపింగ్ కూడా విజిట్ చేసాము. సో ఈ ఓంకారేశ్వరం టెంపుల్లో వచ్చేసి మీరు ఎటువంటి లగేజ్ కానీ ఏమీ క్యారీ చేయమాకండి, ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ అండ్ అలానే చాలా అంతస్తులు పైకెక్కాలి. అండ్ మీరు లగేజ్ అనేది వెహికల్లో అయితేనే పెట్టేసుకోండి. సో మేము ఉజ్జయిని నుంచి డైరెక్ట్గా ఓంకారేశ్వరం టెంపుల్కి వచ్చేసాం కాబట్టి ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఓంకారేశ్వరం అయితే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. అండ్ జస్ట్ 140 కిలోమీటర్స్లోనే మనకి ఈ టెంపుల్ అనేది ఉంటుంది. అండ్ మీరు కనుక ట్రిప్ ప్లాన్ చేసుకుంటే నేను చూపించే ప్లేసెస్ మొత్తం తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఉజ్జయిన్లో మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ అనేవి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అయితే షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. అండ్ ఏ ప్లేస్ ఎంత డిస్టెన్స్ అనేది నేను డీటెయిల్గా అయితే ఆ వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ అనమాట, ఇక్కడ నుంచి క్యూ అనేది స్టార్ట్ అయింది.
అండ్ దీనికన్నా స్టార్టింగే మనకి షాపింగ్ దగ్గర నుంచి క్యూ అయితే ఉంది. సో చూస్తున్నారు కదండి, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ మాకు ఆల్మోస్ట్ 3 to 4 hours అయితే పట్టింది ఈ దర్శనం కంప్లీట్ అవ్వడానికి. అండ్ ఇది ఫ్రీ దర్శనం. నార్మల్గా అయితే ఓంకారేశ్వరం టెంపుల్కి ఆన్లైన్లో టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఆన్లైన్లో టికెట్ కూడా తీసుకోవచ్చు. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. లేకపోతే టెంపుల్ దగ్గర మనం హ్యాంగింగ్ బ్రిడ్జ్ సైడ్ నుంచి వెళ్తే మీకు టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి కేవలం 300 రూపీస్ మాత్రమే. సో పిల్లలు ఉన్నవారు అలానే పెద్దలు ఉన్నవారు సో టికెట్ తీసుకొని వెళ్ళడం బెస్ట్ అనమాట. సో ఇన్ని అవర్స్ క్యూలో నుంచోవాలంటే చాలా కష్టం. అండ్ మేమైతే ఒక్కొక్క స్టేర్ పైకి ఎక్కుతూ పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి టైం అయితే వచ్చింది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ఫ్రీ దర్శనం వాళ్ళని కాసేపు అయితే హోల్డ్ చేస్తారు. ఎందుకంటే టికెట్ ప్రైస్ వాళ్ళని అయితే మూవ్ ఆన్ చేస్తారు కాబట్టి ఫ్రీ దర్శనం అయితే చాలాసేపు ఆపేస్తున్నారు. అండ్ మీరైతే విడిగా ఉన్న టైంలో ఈ టెంపుల్స్కి వెళ్ళటం చాలా అంటే చాలా మంచిది. అండ్ మేము పుష్కరాల టైంలో వెళ్ళాం కాబట్టి ఈ టెంపుల్లో జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మేము స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ముందుకైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ 3.5 అవర్స్ 4 అవర్స్ అయితే పట్టింది. అండ్ మనకి ఇక్కడ 3 వేస్ నుంచి దారి అనేది ఉంటుంది. మేము వచ్చేసి ఒక సైడు అండ్ పక్క సైడ్ వచ్చేసి ఇంకొక దారి అనేది ఉంటుంది. అండ్ టికెట్ ప్రైస్ వాళ్ళకి ఇంకొక వే అనేది ఉంటుంది. సో మీరు ఈ వే కూడా చూసుకొని వెళ్ళండి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తొందరగా స్వామివారిని దర్శనం చేసుకుంటామని చెప్పేసి. అండ్ టెంపుల్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీరు బయట నుంచి చూస్తున్నట్టయితే జ్యోతిర్లింగం అనేది కింద ఉంటుంది, అందరూ పైన ఉంటుందని చెప్పి అనుకుంటారు. సో జ్యోతిర్లింగం అనేది కింద ఉంటుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు కింద సైడ్ అయితే చూడండి, అది కూడా మనకి మిర్రర్లో కనిపిస్తుంది అనమాట జ్యోతిర్లింగం అనేది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఓంకారేశ్వరం టెంపుల్లో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇవి ఎప్పుడువో టెంపుల్స్ కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి టెంపుల్స్ వచ్చేసి. అండ్ పురాణ కాలంలో టెంపుల్ కదా. సో ఓంకారేశ్వరంలో మనకి శివుడు అనేది ఇలా కనిపిస్తారు, మీరు కూడా దర్శనం చేసుకోండి. అండ్ ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని మేము రిటర్న్ అయితే వచ్చేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకొక ప్లేస్ని అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాము. And hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. See you on next vlog. Thank you.